వారి కుటుంబానికి బాలా ఉగ్ర నరసింహస్వామి వారి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ నరసింహ.
నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు ఎర్రవరంలో చూస్తున్నారు కదా ఈరోజు శుక్రవారం.
హ్మ్.
ఒకప్పుడు శుక్రవారం అంటే వేలల్లో భక్తులు వచ్చారు, ఇప్పుడు వందల్లో పడిపోయింది.
హ్మ్. హ్మ్.
దానికి కారణం ఏంటంటారండి?
వస్తురండి. ఇప్పుడు కూడా వస్తూనే ఉర్రు. ఎప్పుడు వచ్చిపోతురు కాబట్టి మీకు జనాలు కనపడట్లే.
అంటే ఇంతకుముందు జనాలు ఆ షెడ్లల్లో, ఆ క్యూ లైన్లో అంటే ఇసుకేస్తే రాలనంత మంది భక్తులు వచ్చారు.
హ్మ్. ఆ! ఉన్నారండి. ఇప్పుడు కూడా ఉన్నారు. ఎప్పటికప్పుడే వచ్చి వెళ్ళిపోతుర్రు. ఇక్కడ గుడి నిర్మాణం జరుగుతుంది కాబట్టి మీకు జనం అనిపించట్లే. అది సంగతి.
ఓకే, ఏం పేరండి మీ పేరు?
అండి. ఉమా.
ఉమాగారు.
ఆ!
ఎక్కడండి మీది?
లోకలే ఎర్రవరం.
ఎర్రవరమేనా?
హ్మ్.
అయితే ఎర్రవరం బాలఉగ్రనరసింహ స్వామి సన్నిధికి భక్తులైతే ప్రతి శుక్రవారం అయినా సరే ఏ వారంతో సంబంధం లేకుండా వస్తున్నారు.
అవును.
అయితే ఈ మధ్య కాలంలో, ఇటీవల కాలంలో ఒక 3-4 వారాల నుంచి భక్తులు తగ్గిపోతున్నారని ఒక అంచనా అండి.
హ్మ్.
దానికి కారణం ఏమి ఉంటుందండి?
మీరే చెప్తున్నారు గదా! ఏ టైం పడితే ఆ టైం వస్తున్నారని. ఇంగ అందులో ఇంకేముందండి? అందులో అపోహలేమున్నాయి ఇంకా? మీరే చెప్తున్నారు గదా! ఏ టైం పడితే ఆ టైం వస్తుర్రని. ఇంతకుముందేందంటే ప్రతి ఫ్రైడే వచ్చేది. ఇప్పుడేంది ఏ టైం పడితే ఆ టైం. నైట్ లేదు, మార్నింగ్ లేదు, ఆఫ్టర్‌నూన్ లేదు. ఏ టైం పడితే ఆ టైం పడుతుర్రు. అందువల్ల మీకు జనం కనిపించట్లేదు. మీరు ప్రతిరోజు ఇక్కడే ఉండి చూడండి ఎంతమందొస్తారో అర్థమైతది మీకే. అది నమ్మకం గదా! ఏదైనా.
సుమారుగా ఎంతమంది వస్తున్నారండి రోజు?
తెలీదండి నాకు కూడా. కాపోతే వస్తూనే ఉన్నారు. ఎనీ టైమ్ మీరొచ్చి ఇక్కడ వచ్చి ఎళ్ళిపోతున్న ఎస్టిమేషన్ అర్థం కావట్లేదు గదా! ఇప్పుడు మీరు ఒక్క ఫ్రైడే అంటేనే అర్థమైతది.
అవును, ఇంతకుముందు ఫ్రైడే అంటే 50,000 మంది, 1,00,000 మంది అట్లని అనుకునేది.
ఆ! వచ్చేది. ఒక్క రోజుకది. మిగతా డైలీ వస్తూనే ఉన్నారు గదా! ఎస్టిమేషన్ చెప్పలేం మనం కూడా.
ఆలయ నిర్మాణం ఎప్పుడు కంప్లీట్ అయిద్ది అనుకున్నారండి?
టైం పడతదండి. టైం పడతది. సరే అండి.
వేణుగోపాల్ రెడ్డి వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి 101 రూపాయలు సమర్పించారు. వారి సేవలు కలగ.